Shri Vasavi Devi జ్యోతిష్యాలయం గురూజీ అంజిరాజు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. Phone number 9573058625.
అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. మరో 48 గంటల్లో ఈ యొక్క మేష రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఒక భారీ ప్రమాదం పొంచి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మీ ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే దానికి సంబంధించినటువంటి పరిహారం, అలాగే ఆ నష్టం ఎలా రాబోతుంది, ఆ ప్రమాదం నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, మీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైనా ఉన్నారో రాశి చక్రంలో మొదటి రాశి. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా శని వక్ర మార్గంలో ఉండడంతో వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు వేరే వాళ్ళకి మీరు సహాయం చేయడానికి వెళ్ళినా ఆ వ్యక్తే మీకు శత్రువుగా మారి లేనిపోని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, మీకు కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఇక మీరు చాలా ఆలోచించి ఆచితూచి వ్యవహరించాలి. లేనిపోని ఇబ్బందులు, తెలియని వ్యక్తుల వ్యవహారాలు లేదా తెలియని వ్యక్తి చెప్పడం వల్ల మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లు లేనిపోని ఇక ఇన్వెస్ట్మెంట్ల ద్వారా నష్టపోయే అవకాశం ఉంది. బెట్టింగ్లు లేదా సంబంధించినటువంటి ఎటువంటి ఇక అక్రమానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకున్నా సరే తీవ్రమైనటువంటి ఇబ్బందులతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులను కూడా రోడ్డు ముక్కు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అనుకున్నా లేదా ఉద్యోగం చేయాలి అనుకున్నా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు చూసుకొని ముందుకు వెళ్ళండి. మీరు వ్యాపార సంబంధాలు విషయాల్లో మీరు అప్పులు తీసుకొని ఏదైనా ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలమైనటువంటి ఫలితాలు రాకపోతే మాత్రం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. మీకు ఒకానొక సమయంలో చెప్పాలి అంటే 50-50 ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంది. ఒకానొక సమయంలో మీరు అదృష్టాలుగా మారవచ్చు లేదా నష్టాలు కూడా పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఏది కూడా కరెక్ట్గా లేకపోవడంతో మీరు చాలా జాగ్రత్తగా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఇన్వెస్ట్ చేసి కొంతవరకు మీరు ఇక మీ యొక్క అవసరాలకు ఉంచుకోవడం మాత్రం ఉత్తమం అనేది చెప్పుకోవచ్చు. ఆర్థిక క్రమశిక్షణతో పాటు మీ యొక్క కుటుంబ ఖర్చులు కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపండి. లేకపోతే మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యులతో విభేదాలు అనేవి మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంది. నూతన గృహం అలాగే నూతన వస్తువులు కొంతవరకు మీరు వాయిదా చేసే ఇక అవకాశం అయితే తెలుసుకోండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ బదిలీలు మీకు డిసెంబర్ తర్వాత నుంచి అదృష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మారాలి అనుకుంటే తప్ప ఇక మారడాన్ని మాత్రం అంతగా ఆస్వాదించకండి. ప్రస్తుతం ఎవరైతే సంతానం అలాగే పెళ్లికి సంబంధించినటువంటి విషయాల్లో వెయిట్ చేస్తున్నారో వారికి ఆగస్టు చివరి వారం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఆ లక్ష్మీ గ్రహ కటాక్షం అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కటాక్షం మీపై ఉంటుంది. అయితే మీకు మరింత ఇక మానసికంగా శారీరకంగా ఇబ్బందులు కలిగినా లేకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే వెంటనే ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి ప్రతి శుక్రవారం 3 శుక్రవారాల పాటు మర్చిపోకుండా మీరు ఉప్పు దీపాన్ని మీ ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఇక మంచి లాభాన్ని కూడా ఈ రాశి వారు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క రాశి వారు, ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎవరికి అప్పు ఇచ్చే ప్రయత్నం అయితే అస్సలు చేయొద్దు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న వ్యక్తులకి అస్సలు ఇవ్వకూడదు. మీ యొక్క ఖచ్చితంగా బ్లడ్ రిలేషన్ తప్పదు అని మాత్రమే తెలిస్తే ఇవ్వడానికి ట్రై చేయండి. లేకపోతే ఆ డబ్బులు మీకు తిరిగి వచ్చే అవకాశం ఖచ్చితంగా లేదని చెప్పుకోవచ్చు. ఇక లేనిపోని ఇబ్బందులు కాకుండా మీకు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలగవచ్చు. అలాగే వాహన ప్రమాదం కూడా ఈ రాశి వారికి భారీగా పొంచి ఉంది. మీరు జాగ్రత్తగా వెళ్ళినా సరే ముందు నుంచి వచ్చే వాహనం మిమ్మల్ని ఢీకొట్టి ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్లే అవకాశం ఉండడంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో కూడా బయటికి వెళ్ళవలసి వస్తే ఖచ్చితంగా మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రమే వెళ్ళడానికి ప్రయత్నించండి. ఏదో ఆకతాయిగా బయటికి వెళ్ళినా సరే తీరని నష్టంతో పాటు మీ యొక్క కుటుంబాన్ని రోడ్డున పడేసే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారు జాగ్రత్తగా లేకపోతే ఇక ఆ యొక్క భారీ నష్టాన్ని మీరే చవిచూడాల్సి వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.